Welcome to VS6 news. క్రీడాకారులకు సత్యం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేసిన వ్యవస్థాపక అధ్యక్షులు పొన్నెకంటి సంజీవరాజు కుటుంబ సభ్యులు. వార్త 29వ వార్షికోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో నిర్వహిస్తున్న మెగా VIP cricket పోటీల్లో భాగంగా ఈరోజు సత్యం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో బిజినెస్ 11, సింగరేణి 11, ఎలక్ట్రిక్ 11, ఫారెస్ట్ 11 టీంలకు మధ్యాహ్న భోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారి ఔదార్యాన్ని చాటుకున్నారు వ్యవస్థాపక అధ్యక్షులు పొన్నెకంటి సంజీవరాజు. ఈ సందర్భంగా పలువురు ఆయన తండ్రి గారి పేరు మీద స్థాపించిన సత్యం స్వచ్ఛంద సంస్థను, సంస్థ ద్వారా ఆయన చేస్తున్న సేవలను వార్తా రీజనల్ మేనేజర్ జాగు వెంకటరత్నం, జిల్లా బ్యూరో శంకర్, కొత్తగూడెం TV5 reporter Eshwar, gym రాము, సాయిరాం టెంట్ హౌస్ అధినేత వెంకట్ తదితరులు అభినందించారు.